హాయ్ అండి, నమస్తే. Welcome back to Krishi's Cuisine. ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ ఫేమస్ అయిన మంచి స్వీట్ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. Mysore Pak అండి, milk Mysore Pak చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళి ఇప్పుడు చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని ఇందులోకి హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి, మూడు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకోవాలి. మీరు ఏ దేనితో తీసుకున్నా మెజర్మెంట్ని కరెక్ట్గా తీసేసుకోండి. సో ఈ పిండిలన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా అంత బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు వరకు నెయ్యిని రూమ్ టెంపరేచర్లో ఉంచుకొని వేస్తున్నానండి. మీరు ఎక్కువ వెయిట్ చేసేవద్దు. నెయ్యి కనుక గడ్డలా ఉంటే కొంచెం వేడి చేసుకోండి, లైట్గా వేడి చేసుకొని ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఒక కప్పు వరకు తీసుకోండి, ఆర్ ఆయిల్ అయినా సరే తీసేసుకోవచ్చండి. నెయ్యి మన దగ్గర లేదు అనుకునేటప్పుడు ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. సో మైసూర్ పాక్కి ఎక్కువ నెయ్యితో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో మొత్తం నేను తీసుకున్న ఒక కప్పు నెయ్యి అంతా కూడా వేసేసానండి. సో వేసుకున్న తర్వాత ఇలా స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుందామండి. ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఈ వాటర్లోకి పంచదార అంతా కూడా కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని దీన్ని కరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా పంచదార అంతా కరుగుతుంది. మనకి చేతికి కొంచెం జిగుటుగా ఉండి తీగలా ఫామ్ అవ్వాలి. అలా అయ్యేటప్పుడేనే మనం ఆ బ్యాటర్ని యాడ్ చేయాలండి. కరెక్ట్ కన్సిస్టెన్సీ చూసేసుకోండి. సో మంచి ఫ్లేవర్ కోసం నేను ఇలాచీ పౌడర్ని కానీ ఆరు ఇలాచీని అయినా సరే దంచి వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మరలా ఒకసారి కలుపుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం దీన్ని పాకం తీసుకోకండి, మనము లో ఫ్లేమ్లోనే కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఫస్ట్ నేను చూసాను, నాకైతే పాకం రాలేదండి, తీగ కన్సిస్టెన్సీ రాలేదు. సో ఇప్పుడు నేను మళ్ళీ చూస్తుంటేనే నాకు చేతికి కొంచెం జిగిటిగా అనిపించి ఇంకా తీగలా లైట్గా ఫామ్ అయింది. అట్లా అయ్యేటప్పుడే ముందుగా మనం మిల్క్ పౌడర్ అన్నీ వేసి కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఈ పంచదార పాకంలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో మొత్తం బ్యాటర్ని కూడా ఈ విధంగా వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ పంచదారలోకి బాగా ఈ బ్యాటర్ కలిసేంత వరకు కూడా స్లోలీ మిక్స్ చేసేసుకోండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టేసుకోవద్దు.
హై ఫ్లేమ్లో ఉందంటే అడుగు అస్సలు అంటేస్తుంది, అడుగు మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఈ విధంగా కనుక చేసుకున్నారంటే టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది, చాలా బాగా వస్తుందన్నమాట. Mysore Pak టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా చాలా చాలా మెథడ్లో మీకు మైసూర్ పాక్ని ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. సో నేను చాలా సింపుల్గా తయారు చేస్తున్నాను. ఆ నెయ్యి కానీ ఆయిల్ కానీ చాలా చాలా ఎక్కువ తీసుకుంటుందన్నమాట. సో నేను తక్కువ నెయ్యి వేసి నేను ఈ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు మధ్యలో నేతిని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకొని దగ్గరగా ఇలా ఫామ్ అవుతుందండి. మనం అలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో కలిపేయటం ఆపేసామంటే అడగంటేస్తుంది, మాడిపోతుందండి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా దగ్గరగా ఇలా ఫామ్ అయ్యేంత వరకు కూడా కలిపేసుకుని చూసారు కదా, మనం చేతితో పట్టుకుంటే ముద్దలా ఈ విధంగా ఫామ్ అయితేనే స్టవ్ని ఆఫ్ చేసుకుని ఒక గిన్నె కానీ ఒక ట్రే కానీ మీకు ఎందులో నచ్చితే అందులో కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకుని ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత స్పూన్తో ఇలా మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు వేడిగా ఉండేటప్పుడే మీరు చిన్న చిన్న పీసెస్గా మీకు ఎట్లా నచ్చితే అట్లా కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం గట్టిగా అయిందంటే మనకి పీసెస్ అనేవి అంత బాగా రావన్నమాట. ఇలా మొత్తం కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. సో నేనైతే కనుక ఇలా స్పూన్తో మొత్తం స్ప్రెడ్ చేస్తానండి. లైట్గా చల్లారాక ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి డీమౌల్డ్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇది చల్లారటానికి మనం ఫ్రిడ్జ్లో కానీ ఎందులో అయినా పెట్టే ప్రయత్నం అయితే చేయొద్దండి. సో కంప్లీట్గా దాన్ని మట్టిగా అదే చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం డీమౌల్డ్ చేసుకోవాలి. సో నేను లైట్గా కట్ చేసేసుకున్నాను. టేస్ట్ మాత్రం Mysore Pak టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఎంతో టేస్టీ ఫేమస్ అయిన Mysore Pak రెడీ అయిపోయింది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం క్రిషిస్ కుజిన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేయటం వలన నేను పోస్ట్ చేసే లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. Thank you for watching friends. Bye.